మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అందరికీ నా వందనలు తెలియజేస్తున్నాను. ఉదయకాలపు సమయమున ప్రార్థించుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసముతో ప్రార్థించుకుందాము. దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. ఈ దినము చూడలేక ప్రభువా, మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా, అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలము నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా, ఈ విధముగా జీవించే కృపను ధన్యతను మీరు అనుగ్రహించినందుకు నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. నీవిచ్చినటువంటి సమయమును సద్వినియోగము చేసుకుని నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను నాకును మాకందరికీ దయచేయండి నా ప్రభువా. మేము చివరి దినాల్లో బ్రతుకుచున్నామయ్యా. భయంకరమైన దినాల్లో, దుర్దినాల్లో మేము బ్రతుకుచున్నాము తండ్రి. ఏ సమయానికి ఏమి జరుగుతుందో తెలియని స్థితిలో బ్రతుకుచున్నాము తండ్రి. నువ్విచ్చినటువంటి సమయాన్ని బట్టి నీకే స్తోత్రాలయ్యా. నువ్విచ్చిన సమయమును సద్వినియోగము చేసుకునే కృపను ధన్యతను మాకందరికీ దయచేయండి అయ్యా. నీ పాదముల చెంత నీకు మొరపెట్టి నీ ఉగ్రత నుంచి మేము తప్పించబడటానికి నీ కాపుదల, నీ భద్రత ఎల్లవేళలా మాకు దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. మేము బ్రతుకుచున్నామంటే అది నీ కృపయ్యా. మేము జీవిస్తున్నామంటే అది నీ కృప మాత్రమే తండ్రి. అటువంటి నీ కృప, నీ దయా, నీ కనికరం ప్రభువా ఎల్లవేళలా నీ బిడ్డలందరిపైన మీరు అనుగ్రహించి నీ ఉగ్రత నుంచి మమ్మల్ని తప్పించి కాపాడమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి అయ్యా. ప్రార్థన ఆలకించి వాడా సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చేదరంటున్నావయ్యా. నువ్వు ప్రార్థన ఆలకించే దేవుడు అని నీ యొద్దకొచ్చి నిన్ను అడుగుచుండగా, నిన్ను వేడుకొనిచుండగా తండ్రి, నా ప్రార్థన మీరు ఆలకించి అంగీకరించి నా ప్రార్థనకు మీరే ప్రతిఫలము దయచేయమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. సహాయం చేయండి. మేము ఈ లోకమును, ఈ లోకములో ఉన్న వాటి వైపు చూడకుండగా నీ వైపు మాత్రమే చూసే ధన్యత నీ బిడ్డలందరికీ అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రములయ్యా. మా దేశాన్ని, మా దేశ ప్రజలందరినీ కూడా కాపాడండి అయ్యా. నీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరిచి ప్రతి ఒక్కరిని కూడా రక్షించుకుని నీ మార్గములోనికి నడిపించమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు నా ప్రభువా.
అజ్ఞాన కాలములో నువ్వు చూసి చూడనట్టుగా వదిలివేసావు తండ్రి. ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందాలని నువ్వు ఎదురు చూస్తున్నావు తండ్రి. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి, ప్రతి ఒక్కరి హృదయాలను తెరవమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి, నీకు స్తోత్రములయ్యా. ఈ సమయమున నా ప్రభువా, మా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. బిడ్డలకు ఆరోగ్యం, బలము, శక్తిని దయచేయండి. వారు త్రాగే పాలల్లో నీ కృపను దయచేయండి ప్రభువా. బాలింతలకు ఆరోగ్యము దయచేసి నీలో బలపరచండి, స్థిరపరచమని నేను వేడుకుంటున్నాను తండ్రి. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క చదువుల్లో మీరే సహాయం చేసి నడిపించండి. నీ సమయోచితమైన జ్ఞానమును బిడ్డలకు దయచేయమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతులాడుచున్నానయ్యా. బిడ్డల పట్ల నీ కృపను దయచేసి రాకపోకలందు ఇళ్ళవేళలా నీ కాపుదల, నీ భద్రత దయచేయండి. వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేయండి నా ప్రభువా. ఏ దుష్టుడి కన్ను బిడ్డల మీద పడకుండగా మీరే కాపాడమని నిన్ను వేడుకుంటున్నానయ్యా. సహాయం చేయండి తండ్రి. నీ దయలో, మనుషుల దయలో బిడ్డలు వర్ధిల్లటానికి సహాయం చేయమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు నా ప్రభువా. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను నా ప్రభువా. యవన కాలమందు నీ కాడి మోయట నరునికి మేలంటున్నారు ప్రభువా. అటువంటి మేలైన జీవితమును నీ బిడ్డలందరికీ దయచేసి నీ మార్గంలో నడిపించండి దేవా. వారి యొక్క ఆలోచనలోనూ, తలంపుల్లోనూ, నడతల్లోనూ, క్రియల్లోనూ మీరే ఉండి నడిపించండి దేవా. నీ మార్గంలో ప్రభువా నిత్యము కూడా వర్ధిల్లే కృపను, ధన్యతను బిడ్డలందరికీ దయచేయండి. వారి చదువుల్లో సహాయం చేయండి. దూర ప్రాంతాల్లో చదువుకుంటున్న బిడ్డలకు తోడై ఉండండి ప్రభువా. వారి యొక్క వాహనాల చుట్టూ దినదినము వారి యొక్క ప్రయాణాలలో తోడుగా నీడగా ఉండి నడిపించి వారి ప్రతి అవసరతని కూడా నీ నామములో తీర్చమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి ప్రభువా. నీ కృప చూపండి అయ్యా, నీ దయ చూపండి, నీ కనికరం చూపమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క ఉద్యోగాలలో మీరే సహాయం చేసి వారు ఆశించిన గమ్యానికి చేరుకునే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించండి నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. సహాయం చేయండి అయ్యా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. నువ్వు ఇచ్చినటువంటి ఉద్యోగాలను దీవించండి, ఆశీర్వదించండి. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించటానికి సహాయం చేయండి. వారి జీవితాలలోని గొప్ప కార్యాలను జరిగించండి అయ్యా. దినదినము కూడా నా ప్రభువా వారి యొక్క ప్రయాణాలలో, వారి యొక్క వాహనాల చుట్టూ నీ దేవదూతలను కావలుగా ఉంచి నడిపించుకోండి ప్రభువానికి స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. బిడ్డల యొక్క వివాహాలలో మీరే కృప చూపండి, నీ దయ చూపండి, నీ కనికరం చూపమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను దేవా.
సహాయం చేయండి అయ్యా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలు నా ప్రభువా. నాయన, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని తెలియచేస్తున్నా ప్రభువా. యవ్వన కాలమంతా బిడ్డలకు నీ కాపుదల దయచేయండి, దుష్టిని దూరపరచండి నా ప్రభువా. అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదనని వెతుకుచు తిరుగుచుండగా ప్రభువా, అపవాది బంధకాల నుండి ప్రతి ఒక్కరికి కూడా విడుదల దయచేసి ప్రభువా, వారి యొక్క వివాహాల్లో మీరే సహాయం చేసి నడిపించండి. సాటి అయిన సహాయాన్ని ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించండి. దేవానికి స్తోత్రాలు ప్రభువా. కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించండి. ఎవరికి ఏదైతే కొరతగా ఉన్నదో సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి, వారి యొక్క కొరతలన్నీ కూడా మీరే తీర్చమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి, నీకే స్తోత్రములు నా ప్రభువా. గర్భిణీ స్త్రీల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నీవిచ్చినటువంటి గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యముతో నింపండి అయ్యా. నీ కాపుదలాన్ని భద్రత దయచేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. నాయన, వారి యొక్క ప్రసవ దినముల్లో తోడయుండండి ప్రభువా. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి నా ప్రభువా. ఆపరేషన్ జరుగుతున్న బిడ్డలకు కూడా తోడయుండండి. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించి తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచి ప్రతి ఒక్కరిని కూడా నీ రెక్కల చాటున భద్రపరచమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. సంతానము లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అంటున్నారు. మీరిస్తేనే ఎవరైనా పొందుకోగలరు ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. నీ కృప చూపండి, నీ దయ చూపండి, నీ కనికరం చూపమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. వారి జీవితాలలో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించండి ప్రభువా. మూయబడిన ప్రతి గర్భాన్ని కూడా తెరవండి అయ్యా. వారిలో ఉన్నటువంటి లోపాలను సరిచేయండి నా ప్రభువా. మీరే కృప చూపండి నా ప్రభువా. సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఆ కుటుంబాలలో ఉన్న ప్రతి సమస్యల నుంచి తప్పించండి, బాధల నుంచి తొలగించండి, కష్టాల నుంచి తొలగించండి ప్రభువా. నిందలు, అవమానాల నుంచి మీరు దూరపరచండి దేవా. మీరే సహాయం చేసి నడిపించండి. ఎంతోమంది కుటుంబాలలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారి జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానము దయచేసి ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చి మీరే మహిమ పొందుకోండి దేవా. నీకు స్తోత్రములయ్యా. భార్యాభర్తల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. కుటుంబాలను దీవించండి ప్రభువా. సహాయం చేసి ప్రభువా, అన్యోన్యముగా ప్రతి ఒక్కరు కూడా జీవించటానికి నీ కృపను దయచేయండి ప్రభువా. ఎంతోమంది విడిపోయి బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారి జీవితాలలో ఉన్నటువంటి అంధకారాన్ని తొలగించి ప్రభువా, వారు మరలా కలిసి జీవించటానికి సహాయం చేయండి నాయన. అపవాదిని దూరపరచండి, అపవాది క్రియలని లయపరచండి తండ్రి. నీ కృపతో దయతో నా ప్రభువా నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. వారు మరలా కలిసి జీవించే కృపను ధన్యతను దయచేయండి అయ్యా. మూడు బారిన జీవితాలను చిగురింపచేసే దేవుడవు నీవే తండ్రి. మీరే సహాయం చేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నానయ్యా. సహాయం చేయండి అయ్యా. నీ కృప చూపండి, నీ దయ చూపండి, నీ కనికరం చూపండి తండ్రి. ఈ లోకంలో జరిగేటటువంటి అన్యాయాలను అక్రమాలను మీరు అరికట్టండి దేవా. నేరాలను ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు అభాగ్యులు బలైపోతున్నారు తండ్రి. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరే అరికట్టండి నా ప్రభువా. చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలు ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు దేవా. అటువంటి పరిస్థితుల నుంచి మీరు తప్పించండి నా ప్రభువా. అటువంటి పరిస్థితులు ఎవరికి కూడా సంభవించకుండా మీరే సహాయం చేయండి ప్రభువా. నీ సురక్షితమైన రెక్కల చాటున ప్రతి ఒక్కరిని కూడా భద్రపరచండి అయ్యా. ఎంతోమంది బిడ్డలను పోగొట్టుకుని దుఃఖములో బ్రతుకుచున్న కుటుంబాలు ఉన్నాయి తండ్రి. దయతో ఆ కుటుంబాలను దర్శించండి. మీరు మాట్లాడండి. వారి జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానము దయచేసి వారి యొక్క దుఃఖ దినములన్నీ కూడా సమాప్తము చేసి ప్రభువా నీలో సంతోషముగా జీవించే కృపను ధన్యతను మీరు అనుగ్రహించమని నిన్ను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవా. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారు చేసే పనుల్లో తోడై ఉండండి. నీ కాపుదల, నీ భద్రత దయచేయండి అయ్యా. వారి కుటుంబ అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి. మీరే కృప చూపండి, నీ దయ చూపండి, నీ కనికరం చూపండి తండ్రి. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నేను పాపులను పిలువచ్చి తిని కానీ నీతిమంతులను పిలువు రాలేదంటున్నావు ప్రభువా. నశించిపోతున్న వారితో మీరు మాట్లాడండి, మీరు వెతికి రక్షించండి నా ప్రభువా. ఎవరు ఏ పాపమని బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో ప్రభువా, వారి యొక్క పాపములను కూడా విడిచిపెట్టి ప్రభువా నిన్ను వెంబడించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. నాయన వారి యొక్క హృదయాలను తెరవండి అయ్యా. వారి బ్రతుకులను మార్చండి తండ్రి. నీకు స్తోత్రములు నా ప్రభువా. రక్షణ లేక నశించిపోతున్న వారితో మీరు మాట్లాడండి. నీ రక్షణ భాగ్యాన్ని దయచేయండి ప్రభువా. నాయన ఉన్న పాటున ప్రభువా వారు మార్పు చెందే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి తండ్రి. నీకే స్తోత్రాలయ్యా. విగ్రహారాధకులతో మీరు మాట్లాడండి. నువ్వు నిజమైన దేవుడు అని తెలుసుకోవటానికి వారిని మీరు దర్శించండి. వారి యొక్క హృదయాలను మీరు ప్రేరేపించమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతులాడుచున్నాను దేవా. నీకే స్తోత్రములయ్యా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనంటున్నా ప్రభువా. నీ వలన తప్ప ఎవరి వలన కూడా స్వస్థత కలగదు ప్రభువా. మీరే దయతో జ్ఞాపకం చేసుకుని ముట్టి బాగు చేసి స్వస్థపరచండి నాయన. భయంకరమైన వ్యాధులకు గురి అయి ప్రభు ఎంతోమంది మరణిస్తున్నారయ్యా. అటువంటి పరిస్థితుల నుంచి ప్రతి ఒక్కరిని తప్పించండి, కాపాడమని నేను వేడుకుంటున్నానయ్యా. నిన్ను బ్రతులాడుచున్నాను.
తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. నీ సేవ చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన, నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని నీ బిడ్డలందరికీ దయచేయండి నా ప్రభువా. విశ్వాసంలో బలపరచండి, స్థిరపరచండి అయ్యా. నీ నుంచి తొలగిపోకుండా కాపాడమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు నా ప్రభువా. ప్రపంచవ్యాప్తంగా ప్రభువా క్రైస్తవులపై జరుగుతున్నటువంటి దాడులను మీరు ఆపండి నా ప్రభువా. మీరే కృప చూపండి అయ్యా. నీ దయ చూపండి, నీ కనికరం చూపమని నేను వేడుకుంటున్నాను. నీ బిడ్డలందరినీ కూడా కాపాడండి, దుష్టిని బారి నుంచి నీ బిడ్డలందరినీ కూడా తప్పించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నానయ్యా. ఉగ్రవాదులతో మీరు మాట్లాడండి అయ్యా. వారి బ్రతుకులను మీరు మార్చండి, వారి జీవితాలను సరిచేయండి అయ్యా. ఉన్మాదులతో మీరు మాట్లాడిన తండ్రి, వారి బ్రతుకులను మార్చండి, వారి జీవితాలను సరిచేయమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. ప్రభుత్వాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన, ప్రతి రాష్ట్రాన్ని, దేశాన్ని పరిపాలించే నాయకుల్లో మీరు ఉండండి ప్రభువా. నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి, ప్రతి దేశానికి కూడా మీరు అందించండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. సహాయం చేయమని నీ పాదాలు పట్టుకుంటున్నాను ప్రభువా. నాయన, ప్రతి ఒక్కరికి మంచి ప్రభుత్వం దయచేయండి అయ్యా. ప్రభుత్వాల ద్వారా ప్రభు ఎవరికి ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేకుండా సహాయం చేయండి అయ్యా. నిన్ను స్తుతించటానికి, ఆరాధించటానికి ప్రభువా ఎటువంటి అడ్డులు లేకుండా మీరే కృప చూపమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దినదినము నీ కాపుదల, నీ భద్రత దయచేసి వారి యొక్క ప్రయాణాలలో మీరే సహాయం చేసి నడిపించమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. నేను బ్రతులాడుచున్నానయ్యా. ప్రతి వాహనము చుట్టూ నీ కంచి వేసి దుష్టిని దూరపరచండి అయ్యా. వాహనాలు నడుపుచున్న ప్రతి ఒక్కరిలో మీరు ఉండండి నా ప్రభువా. నీకు స్తోత్రాలు. నీ సమయోచితమైన జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేసి మంచి ఆలోచన కలిగి ప్రతి వాహనం నడిపే వారిలో మీరే ఉండి నడిపించమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతులాడుచున్నానయ్యా. ఎన్నో ప్రమాదాలు కలుగుచున్నాయి, ఎంతోమంది మరణిస్తున్నారయ్యా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే సహాయం చేయండి. ఆ విధముగా చనిపోయిన కుటుంబాలకు ఓదార్పునివ్వండి, ధైర్యాన్ని, బలాన్ని, శక్తిని దయచేయండి ప్రభువా. అగ్ని ప్రమాదాల నుంచి తప్పించండి అయ్యా. జల ప్రమాదాల నుంచి మీరే తప్పించి కాపాడమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతులాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. వాటి ద్వారా ఎవరికి ఎటువంటి హాని కలగకుండా సహాయం చేయండి దేవానికి స్తోత్రాలయ్యా. అనాథల కొరకు నేను ప్రార్థిస్తున్నాను, ఆదరించండి, ఆదుకోండి నా ప్రభువా. ఎంతోమంది బిడ్డలు బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకుని అనాథలుగా బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. అటువంటి వారికి మీరే సహాయం చేసి నడిపించండి అయ్యా. వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చమని నీ పాదాలు పట్టుకుంటున్నాను ప్రభువా. దిక్కులేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వారికి మీరే తోడుగా నీడగుండి నడిపించండి అయ్యా. వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చమని నీ పాదాలు పట్టుకుంటున్నాను ప్రభువా. బీదల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. బీదలైన మీరు ధన్యులని వాగ్దానం చేస్తావు తండ్రి. అటువంటి నీ ధన్యత ప్రతి ఒక్కరికి దయచేసి ప్రభువా, వారి యొక్క పేదరికము నుంచి వారికి విడుదల దయచేసి నీలో బలపరచండి, స్థిరపరచండి తండ్రి. నీకు స్తోత్రములు నా ప్రభువా. ఎంతోమంది బిడ్డలకు నెమ్మది లేక వారి ప్రాణాలు తీసుకోవటానికి ప్రేరేపించబడుచున్న వారిని గురించి ప్రార్థిస్తున్నానయ్యా. ఎంతోమంది ఆ విధముగా చనిపోతున్నారు ప్రభువా. వారి జీవితాలలో నెమ్మది దయచేయండి. దేనినైతే పోగొట్టుకుని వారు బ్రతకలేకపోతున్నారు ప్రభువా, సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి, అటువంటి పరిస్థితుల నుంచి ప్రతి ఒక్కరిని తప్పించి కాపాడండి అయ్యా. ప్రతి ఒక్కరి స్థితిగతులను మార్చే దేవుడవు నీవే నా ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించుకోమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. సహాయం చేయండి, ప్రతి ఒక్కరిని కూడా కాపాడండి అయ్యా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే కృప చూపండి, వారి బ్రతుకులు మార్చండి, వారి జీవితాలను సరిచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతులాడుచున్నాను నా ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, రక్త సంబంధుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ నీ నామములో తీర్చండి. ఎవరే సమస్యల్లో ఉన్నా, ఏ బాధల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ప్రభువా, వాటన్నిటి నుంచి నాయన ప్రతి ఒక్కరికి విడుదల దయచేసి నీలో బలపరిచి స్థిరపరచమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు నా ప్రభువా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా. వ్యవసాయం చేస్తున్న వారిని గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. మా జీవనోపాధికి అవసరమైనటువంటి ఆహారాన్ని వారు పండించుచుండగా ప్రభువా, నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేసి నా ప్రభువా, వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి నా ప్రభువా. ఎటువంటి పంట నష్టాలు కలగకుండా ప్రభువా, ఎటువంటి కరువు సంభవించకుండా ప్రతి ఒక్కరికి కూడా సమృద్ధి అయిన ఆహారాన్ని మీరు అందించండి ప్రభువా. నీకు స్తోత్రములయ్యా. వ్యవసాయం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వారి యొక్క వ్యవసాయాన్ని దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి నా ప్రభువా. మా జీవనోపాధికి అవసరమైనటువంటి ఆహారాన్ని పండించుచుండగా నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి నా ప్రభువా. ఎటువంటి పంట నష్టాలు కలగకుండా సహాయం చేయండి. ఎటువంటి కరువులు సంభవించకుండా మీరే సహాయం చేసి నడిపించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతులాడుచున్నాను ప్రభువా. నాయన, వ్యాపారాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించటానికి సహాయం చేయండి ప్రభువా. వారు చేసే వ్యాపారం ఏదైనప్పటికీ కూడా దీవించి ఆశీర్వదించి అభివృద్ధి పరచండి నా తండ్రి. అప్పుల బాధల్లో ఉన్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను. వారి యొక్క అప్పులన్నీ కూడా తీరిపోవటానికి సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతులాడుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. గృహాలు కట్టుకుంటున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను. వారు కట్టుకునే గృహాలలో నీ కాపుదల, నీ భద్రత దయచేసి ప్రభువా మీరే నడిపించుకోండి తండ్రి. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. గృహాలు లేక బాధపడుచున్న వారిని గురించి నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా. వారికి కూడా కావలసినటువంటి గృహాలను మీరు అనుగ్రహించండి తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను. సహాయం చేయండి నా ప్రభువా. కష్టాల్లో ఉన్న వారి కష్టాల నుంచి విడిపించండి, తప్పించండి అయ్యా. సమస్యల్లో ఉన్న వారి సమస్యల నుంచి తప్పించండి, కాపాడండి. ఎవరు ఏ బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో ఆ పాపము నుంచి వారు విడుదల చెంది వారు విడుదల పొంది నీలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. నీలో బలపరచండి, స్థిరపరచండి. నీ పునరుత్థాన బలమును శక్తిని ప్రతి ఒక్కరు కూడా పొందుకునే భాగ్యాన్ని దయచేయమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నా దేశ సరిహద్దుల్లో పనిచేస్తున్న ఆర్మీ వారిని జ్ఞాపకం చేసుకోండి నా ప్రభువా. వారికి ఆరోగ్యం, బలము, శక్తినిచ్చి కాపాడండి తండ్రి. నీలో బలపరచండి, స్థిరపరచండి అయ్యా. నా దేశం మీదకి ఎవరు కూడా దాడి చేయకుండా నీ కాపుదలని భద్రత దయచేయండి నాయన. ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ఏ దుష్టుడు కూడా నాయన మా దేశం పైకి దాడి చేయకుండా నిరంతరము కూడా నీ కాపుదలని భద్రత నీ బిడ్డలందరికీ ప్రతి ఒక్కరు కూడా మీరు అనుగ్రహించండి దేవా. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ప్రార్థన అవసరతలు కోరినటువంటి ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామములో తీర్చండి అయ్యా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ ప్రభువా, వారి సమస్యలు, బాధలు, కష్టాలు ఏమైనప్పటికీ వాటి నుంచి తొలగించి నీ కాపుదల, నీ భద్రత దయచేయండి తండ్రి. నీకే స్తోత్రాలు ప్రభువా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. నీ పరలోకపు దీవెనల ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించండి అయ్యా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. నీ కృపలో బలపరచండి, స్థిరపరచమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. నాయన ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. ప్రార్థించే శక్తిని నాకు దయచేయండి. దినదినము భారము కలిగి ప్రతి ఒక్కరి నిమిత్తము నీ సన్నిధిలో విజ్ఞాపన చేసే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించండి నా ప్రభువా. మా కుటుంబ అవసరతలను ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. మేము అడగక మునిపే సమస్తం ఎరిగిన దేవుడవు నీవే ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించుకొని తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. దినదినము కూడా నా ప్రభువా నీ పాదముల చెంత ప్రతి ఒక్కరి నిమిత్తం ప్రభువా విజ్ఞాపన చేసే కృపను దయచేయండి అయ్యా. నా ప్రార్థన ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరముగా ఉండాలి ప్రభువా. నీ పరలోకపు దీవెనలు ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించండి ప్రభువా. నాయన నా ప్రార్థన ఆలకించి అంగీకరించి ప్రతి ఒక్కరి జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.